వారి శిక్షణా పద్ధతి స్వతంత్రమైనది. వారు ఎప్పుడూ ఆధ్యాత్మిక విషయాలను వైజ్ఞానికంగా వ్యాఖ్యానిస్తూ ఉండేవారు. అందువల్లనే వారు సాధకుల హృదయాలను ఆకట్టుకున్నారు. దేనివల్ల శ్వాస ప్రశ్వాసల గతి స్థిరమవుతుందో అదే ధర్మం. దేనివల్ల స్థిరం కాదో అది అధర్మం. కర్మ ఎప్పుడూ బంధనానికి కారణం కాదు. కర్మఫలం మీది ఆశే బంధనానికి కారణం. కర్మల్లో మంచి చెడ్డ అన్న భేదాలేమీ లేవు. మోహపాశంతో కట్టుబడి ఉండటం వల్లనే కర్మకు చెడ్డ పరిణామం కలుగుతుంది. ఏ కర్మ వల్ల కూటస్థంలో స్థితి ప్రాప్తమవుతుందో అది శుభకర్మ. ఏ కర్మ వల్ల ఆ స్థితి ప్రాప్తించదో అది అశుభకర్మ. సాధారణ వ్యక్తులు ఆత్మకర్మ చెయ్యరు. ఇందువల్ల వాళ్ళ ఇంద్రియాల శక్తులన్నీ మలినమై ఉంటాయి. కేవలం పాపపుణ్యాల ఫలాలు అనుభవించడానికే మానవ శరీరం ఏర్పడలేదు. పాపపుణ్యాలకు అతీతంగా శుద్ధమైన నిష్కామ ఆత్మకర్మ కోసమే ఈ మానవ శరీరం ఏర్పడింది. ఆత్మకర్మ పూర్తి కానంత వరకు మానవ దేహధారణ చేయవలసే వస్తుంది. దాని ప్రయోజనం సమాప్తి కాదు. ఆత్మకర్మ అందరికీ చేయవలసి వస్తుంది. అది ఈ జన్మలో కావచ్చు, మరుసటి జన్మలో కావచ్చు. మానవ దేహం లేకుండా ఆత్మకర్మ చేసే ఉపాయం ఏదీ లేదు. దేహాన్నే క్షేత్రమంటారు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే. ఓ కౌంతేయ, జ్ఞానం మొలకెత్తే నేలగా ఈ శరీరాన్ని క్షేత్రమంటారు. ఎందుకంటే ధర్మం, కర్మం అన్నీ ఈ దేహం ద్వారానే జరుగుతాయి. బాహ్య జగత్తులో ఉన్నదంతా దేహంలోనూ ఉంది. అందుకే దీన్ని క్షుద్ర అంటే చిన్న బ్రహ్మాండం అంటారు. మన ప్రాణాలతో ఈ దేహాన్ని రాపాడించడం వల్ల అమృత ఫలం సిద్ధిస్తుంది. ఈ సందర్భంలోనే మహాత్ముడు రామప్రసాద్ అన్నాడు, ఏమన్ మానవ్ జమీన్ రైల్ పతిత్ ఆబాద్ కర్లే ఫల్తో సోనా. అంటే అలాంటి మానవ జీవన రూపమైన దేహం వృధాగా పడి ఉంది. దాన్ని రాపాడించినట్లయితే అంటే సాగు చేసినట్లయితే బంగారు పంట పండుతుంది. ఈ దేహంలో పూర్ణత్వం ప్రాప్తించిన మీదట జీవుడు శివుడుగా పరిణమిస్తాడు. ఈ పూర్ణత్వ సాధనకు చేసే కర్మే వాస్తవమైన కర్మ. దాన్నే కర్మయోగం అంటారు. యోగి ఆత్మకర్మలో ప్రవృత్తుడైన మీదట ఆ కర్మ ప్రభావం వల్ల అతని సంఘాతాలన్నీ క్రమక్రమంగా దూరమైపోతాయి. ఆత్మకర్మలో దారికి అడ్డంకి ఎన్నడూ కలగదు. పైగా ఆత్మకర్మ ద్వారా ఒకసారి దేహాతీత స్థితి కలిగిన తరువాత జనన మరణాలు కూడా కాలాతీతాలైపోతాయి. ఈ దేహమే ఒక విల్లు, శ్వాసే అమ్ము. ఈ విల్లమ్ములను నడిపించేవాడే ఆత్మారాముడు. ఆ రాముడు నాశనం లేనివాడు. అతడు పది ఇంద్రియాలు గల దేహరూపరథంలో ఉండేవాడు. కాబట్టి అతన్ని దాశరథి అంటారు.
అందుకే యోగిరాజులు ఇలా రాశారు. జిహ్వ తాలూకే భీతర్ గడాయి దియా ఓంకార ధ్వని జో సునాతా హాయ్ సోయి మూలమంత్ర రామనామ్ హాయ్. अर्थात जिह्वा अथवा जीभ को तालु के गह्वर में प्रवेश करा दिया। इस स्थिति में आत्मकर्म करते करते अब जो ओंकार ध्वनि सुन रहा हूँ वही मूलమంత్ర రామనామ్ హై. ఇంకా ఇలా రాశారు. అబ్ బాలం ఖిరా మిలా జీబ్ తాలు మూల్ లగ్నే సే ఠాండా మూలం హోతా హై. ఖేచరీ ముద్ర సిద్ధించిన తరువాత బ్రహ్మ దర్శనానికి ద్వారం తెరుచుకుంటుంది. బాలం కీరా అంటే మెత్తని కీరదోసకాయ. సున్నితంగా మెత్తగా ఉండే కీరా దోసకాయలో ఖాళీ ఉన్నట్లే గొంతులో కూడా ఖాళీ ఉంటుంది. అందువల్ల ఖేచరికి సరైన దారి దొరికిందని యోగిరాజులు అంటున్నారు. ఈ విధంగా ఖేచరీ ముద్ర సిద్ధించడం వల్ల గొంతులో చల్లదనం అనుభవంలోనికి వస్తుంది.